Cheyi Vadalaku Nesthama ధారావాహిక మొదటి భాగం. రచన వేలూరి ప్రమీలాశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సికింద్రాబాద్ స్టేషన్లో 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి గౌతమి ఎక్స్ప్రెస్ గుంభనంగా వచ్చి ఆగింది. 5 నిమిషాల తర్వాత ట్రైన్ కదలడానికి సిద్ధంగా ఉందన్న అనౌన్స్మెంట్తో ప్రయాణికుల్లో కదలిక మొదలయ్యింది. కిటికీల వద్ద నించొని తమ వారితో మాట్లాడుతున్నవారు చేతులు ఊపుతూ బై చెబుతున్నారు. సిగ్నల్ పడగానే నిండు గర్భిణీలా ఉన్న రైలు మెల్లగా ముందుకు కదిలింది. ఆఖరు భోగికి వెనకగా ఉన్న క్యాబిన్లోని senior passenger rail manager whistle ఊది పచ్చజెండా ఊపాడు. థర్డ్ ఏసీ భోగి B7లో మొదటి 2 కూపేలు పెళ్లివారితోనే నిండిపోయాయి. తిరుగు ప్రయాణంలో కాకినాడకు టికెట్లు బుక్ చేసుకున్న వారందరూ ఎవరికి కేటాయించబడిన బెర్తుల కిందకు వారి లగేజీ సర్దుకొని కూర్చున్నారు. పెళ్లి సారెతో అడుగుపెట్టేందుకు కూడా ఖాళీ లేకుండా సామాన్లు బెర్తుల కిందకు చేరాయి. చేతిలో గుడ్డ సంచి తప్ప లేని వేదాంతి గారు పరుగు పరుగున వచ్చి కదులుతున్న రైల్లోకి ఎక్కబోయారు. రైలు మిస్ అయిపోతానేమోనన్న కంగారులో ఒళ్ళు తూలినట్లుంది. ఒక్కసారిగా వెనక్కి విరుచుకు పడిపోయారు. ఆ పడడం సరాసరి ప్లాట్ఫామ్కి ట్రైన్కి మధ్యలోకి జారిపోయారు. 6 అడుగుల ఎత్తుతో కొంచెం లావుగా ఉన్న వేదాంతి గారిని ఆ ఊబకాయమే పట్టుతప్పి తూలిపడేలా చేసింది. రొప్పుతూ నిస్సహాయంగా చూస్తూ దిక్కు తోచని స్థితిలో భగవన్నామస్మరణ మొదలుపెట్టారు. అక్కడున్న వారందరిలో కలవరం మొదలైంది. చుట్టూ గుమికూడిన జనానికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. వయసులో ఉన్న ఇద్దరు కుర్రాళ్లు ముందుకు వంగి వేదాంతిని చెయ్యి అందించమంటూ ఉంటే షాక్కు గురైన ఆయన అయోమయంలో స్తబ్దుగా ఉండిపోయాడు. ట్రైన్ కింద నుండి అంతటి భారీ కాయాన్ని బయటకు ఎలా లాగాలో తెలియక గాభరాగా అటు ఇటు పరిగెడుతున్నారు మిగతా ప్యాసింజర్లు. సరిగ్గా అప్పుడే ప్లాట్ఫామ్ మీదున్న కుక్క ఒకటి మోరలెత్తి గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆ శబ్దానికి అలర్టైన గార్డు సమయస్ఫూర్తితో ఎమర్జెన్సీ బ్రేక్ నొక్కడం, ఒక్క ఉదుటున ట్రైన్ ఆగిపోవడం జరిగింది. ప్రమాదం తప్పినందుకు అందరూ ఒక్కసారి ఊపిరి పీల్చుకున్నారు. చావు అంచుల వరకు వెళ్లి వెనుదిరిగి వచ్చి ఆయాసంతో రొప్పుతున్న వేదాంతి గారిని నలుగురు సాయం పట్టి పైకి లేపాల్సి వచ్చింది. అయోమయం నుంచి బయటకు వచ్చి కాస్త తేరుకున్నాక తన ప్రాణాలు కాపాడిన ఆ భైరవుడికి చేతులెత్తి మొక్కారు వేదాంతి గారు. జరిగిన సంఘటన నుంచి వేదాంతి పూర్తిగా కోలుకోలేకపోవడంతో మిగతా వారిలో ఆందోళన మొదలయ్యింది. సాయం పట్టి మెల్లగా ట్రైన్లోకి చేర్చారు. 9వ నంబర్ లోయర్ బెర్త్ మీదకి చేరుకున్న వేదాంతి గారు ఒళ్లంతా చెమటలతో తడిసి ముద్దయిపోతూ అచేతనావస్థకి చేరుకోవడం గమనించి అందరిలోనూ కంగారు పుట్టింది.
పాపం షుగర్ డౌన్ అయినట్లుంది, దూరంగా జరగండి, కొంచెం గాలి తగలనివ్వండి అంటూ వేదాంతిని చేతి ఆసరాతో బెర్త్పై కూర్చోబెట్టిన పాపారావు మాస్టారు గబగబా జేబులోంచి చాక్లెట్ ఒకటి తీసి నోట్లో పెట్టారు. 20 నిమిషాల తర్వాత కానీ ఆయన తేరుకొని మనిషి కాలేకపోయారు. ఒంటి మీదున్న తెల్లని కాటన్ షర్టు పాతదైపోయి చెమటకు తడిసి నీరుకాయ రంగు పట్టేసింది. కాషాయ రంగు బొద్దంచు జరీ పంచెను లుంగీలా చుట్టూ తిప్పి కట్టుకున్న వేదాంతి గారి ముఖం మీద రూపాయి బిళ్ళంత బొట్టు ఉన్నా కూడా ఆ మొహం కాంతి విహీనంగానే ఉంది. నొసటి ముడతల్లో దాగిన విభూతి రేఖలు చెమటకు కరిగి మాయమైపోయాయి. కిటికీకి దగ్గరగా మూలకు జరిగి కూర్చుని గుడ్డల్లో మూట కట్టుకుని తెచ్చుకున్న అటుకులు కాసిని నోట్లో పోసుకుని ఆ నిమిషానికి ఆకలి తీర్చుకుంటున్న వేదాంతి కుచేలుడికి మారు రూపంగా ఉన్నాడు. పై బెర్త్ మీద కూసున్న తేజ తననే గమనించడం చూసి కాస్త ఇబ్బందిగా కదిలి మంచినీళ్ల సీసా ఎత్తి గొంతులో 4 చుక్కలు వంపుకొని అటువైపు మొహం తిప్పి కూర్చున్నాడు. రైలు వేగం అందుకోవడంతో బెర్త్పై పక్కపరుచుకుని నిద్రపోవడానికి సిద్ధమయ్యాడు తేజ. పెళ్లి బృందంలో ఎవరి ముఖాల్లోనూ సంతోషం లేదు. ఇలా జరిగిందేమిటి అన్న దిగ్భ్రాంతి నుంచి ఇంకా ఎవరూ పూర్తిగా తేలుకోలేదు. సైడ్ బెర్త్లో కూర్చున్న పెళ్లి కొడుకు దొరబాబు ఆలోచన మరోలా ఉంది. కదులుతున్న రైలు కన్నా వేగంగా అతని ఆలోచనలు పరిగెడుతున్నాయి. కిటికీలోంచి బయటకు చూస్తున్నాడే కానీ దృష్టి దేనిమీద నిలపడం లేదు. పుట్టినప్పటి నుంచి శంఖవరం విడిచి ఎక్కడికి వెళ్ళింది లేదు. డిగ్రీ చదవడం కోసం రాజమండ్రిలో ఉండాల్సి వచ్చిన 3 ఏళ్లలోనూ నెలకోసారి శంఖవరం వచ్చి వెళ్ళేవాడు. పోటీ పరీక్షలు రాసి వీఆర్ఓగా శంఖవరం గ్రామానికే వచ్చిన దొరబాబును చూసి తండ్రి లేని బిడ్డ అంత ప్రయోజకుడైనందుకు బంధువులందరూ చాలా సంతోషించారు. దొరబాబు తల్లి సుందరమ్మ పెద్దగా చదువుకోలేదు. అందుకే కుటుంబ విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు పాపారావు మాస్టార్ని సలహా అడిగేది. రెండు కుటుంబాల మధ్య 25 ఏళ్లుగా ఉన్న స్నేహం వారిని ఒకరికొకరు ఆసరాగా నిలబడేలా చేసింది. ఇప్పుడు దొరబాబుకి పెళ్లి సంబంధం కుదిర్చింది కూడా పాపారావు మాస్టారే. హైదరాబాదులో ఉంటున్న తన అక్క మరిది కూతురు సునీలకి సుందరమ్మ కొడుకు దొరబాబుతో వివాహం చేయడానికి నిశ్చయించుకున్నారు. సునీల తండ్రి గోవిందరావు తాను చదివిన ఐటీఐ చదువుకి ఎలక్ట్రిసిటీ ఆఫీసులో జూనియర్ ఇంజనీర్గా ఉద్యోగం తెచ్చుకున్నా పెద్దగా ఎదగలేకపోయాడు. ఏడొచ్చిన ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్లు చేయడానికి కిందా మీద అవుతున్న సమయంలో పాపారావు మాస్టారి సలహా మేరకు బీటెక్ పూర్తి చేసి ఉద్యోగాల వేటలో ఉన్న సునీలకి దొరబాబుతో వివాహం కుదుర్చుకున్నారు.
ఉదయం 9:12 ముహూర్తం. సరిగ్గా తాళి ముడిపడే వేళకి అక్కడికి వచ్చిన రేవతి ఆ పెళ్లి జరగడానికి వీల్లేదని, తాను దొరబాబు 4 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నామని నానా రభస చేసింది. సుందరమ్మతో సహా అక్కడున్న వారందరూ విస్తుపోయి చూస్తుండిపోయారు. దొరబాబు రేవతిని నిలువరించే ప్రయత్నం చేయకపోగా ఆమె వైపే నిల్చున్నాడు. కొడుకు నిర్వాకానికి స్థాణువై కుంగిపోయిన సుందరమ్మని పాపారావు మాస్టారు ఓదార్చే ప్రయత్నం చేశారు. కానీ అటు సునీల తల్లిదండ్రులు కూడా కావలసిన వారే కావడంతో పాపారావు మాస్టారికి ఎలా సర్ది చెప్పాలో పాలుపోలేదు. మొత్తానికి దొరబాబు పట్టుబట్టడంతో రేవతిని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టక తప్పలేదు. తన బిడ్డకు జరిగిన అన్యాయాన్ని చూసి సునీల తండ్రి హృదయం తల్లడిల్లిపోయింది. పీటల మీద పెళ్లి చెడిపోయి నలుగురిలోనూ నవ్వుల పాలయ్యామైన అవమానం తట్టుకోలేని గోవిందరావు గుండె నొప్పితో ఒక్కసారిగా కుప్ప కూలిపోయాడు. ఒకరికి అపకారం చేసి ఎరగని సుందరమ్మకి జరుగుతున్నదేదీ జీర్ణం కాలేదు. విధి విలాపాన్ని ఆపడం ఎవరితరమూ కాదన్నట్లు అన్యమనస్కంగానే వేదమంత్రాలు చదువుతూ పెళ్లితంతు పూర్తి చేశారు వేదాంతిగారు. పొందికగా పుత్తడి బొమ్మలా ఉన్న సునీల మాత్రం తాను చేయని తప్పుకు పడిన ఈ శిక్షకు ఏమాత్రం కుంగిపోలేదు. తన తండ్రి ప్రాణం నిలబడాలన్న ఆరాటంలో ఉన్న ఆమె తనకు జరిగిన అవమానాన్ని ఏమాత్రం పట్టించుకునే స్థితిలో లేదు. తండ్రిని హాస్పిటల్కు చేర్చే ప్రయత్నంలో కంగారుగా అంబులెన్స్కి కాల్ చేస్తోంది. ఈమెని ఓటమి ఎన్నడూ బాధించదు తనలో తనే అనుకున్నాడు తేజ. ఆ భావన సునీల మనసుని తాకినట్లుంది. కళ్ళెత్తి అతని వైపు చూసింది. గబుక్కున తల తిప్పుకున్నాడు. కర్తవ్యం గుర్తొచ్చిన వాడిలా దొరబాబు చెయ్యి పట్టుకుని లాక్కొచ్చి ఆమెకు క్షమాపణ చెప్పించాడు తేజ. తాము నిర్ణయించిన పెళ్లికూతురు స్థానంలో మరో అమ్మాయిని ఇంటి కోడలుగా తీసుకువస్తున్న దొరబాబు నిర్ణయం ఎవరికీ మింగుడు పడలేదు. అందరూ అయిష్టంగానే కాకినాడకు తిరుగు ప్రయాణమయ్యారు. సైడ్ బెర్తులపై ఎదురెదురుగా కూర్చున్న దొరబాబు, రేవతి మౌనంగా కళ్లతోనే మాట్లాడుకుంటున్నారు. ఒక నిర్ణయానికి వచ్చిన వారు పీటల వరకు వచ్చాక ఇలా 10 మందిలో గొడవ పడకుండా ముందే తేల్చుకుని ఉంటే బాగుండేదేమో. ఆలోచనలతో అలసటగా ఉన్న తేజ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. ట్రైన్ కాకినాడ స్టేషన్కి చేరడంతో కీచుమని శబ్దం చేస్తూ మెల్లగా ఆగింది. టైం ఉదయం 7:30 కావస్తోంది. గబగబా బెర్త్ మీద నుంచి కిందకు దిగి కిందున్న లగేజీ చేతిలోకి తీసుకున్నాడు తేజ. పెళ్లివారు ఒక్కొక్కరుగా ట్రైన్ దిగుతున్నారు. ఇక వేదాంతి గారు, తేజ మిగిలారు. ఆ పిల్ల జీవితం అన్యాయం కాకుండా భగవంతుడే ఏదో ఒక దారి చూపించాలి గొణుక్కుంటున్నట్లుగానే అన్నా ఆయన మాటలు తేజని చాలా ఆలోచింపజేశాయి. కానీ ఎవరి సమస్యలు వారికున్నాయి. మరొకరి గురించి ఆలోచించే తీరిక ఎక్కడిది? రేపటికల్లా జరిగింది అందరూ మర్చిపోవచ్చు. సునీలకు మాత్రం మర్చిపోవడానికి చాలా కాలం పడుతుంది.
తప్పు చేయకపోయినా శిక్ష ఈమెకు పడింది అని కొందరు అనుకుంటే, ఇలాంటివి ఆ మూడు ముళ్ళు పడకముందే తెలియడం వల్ల మంచిదయ్యింది. లేకపోతే జీవితాంతం ఉండలేక వదల్లేక బాధపడాల్సి వచ్చేది. ఏదేమైనా సునీల లాంటి సంస్కారం ఉన్న అమ్మాయికి ఇలా జరగకుండా ఉంటే బాగుండేది అని కొందరు అనుకున్నారు. అక్కడున్న అందరి మనసుల్లోనూ ఏదో తెలియని భావన భారంగా వారిని వెనుదిరిగేలా చేసింది. ఎవరి మటుకు వాళ్ళు ఆటోలు మాట్లాడుకుని శంకవరానికి బయలుదేరారు. ఇంటికి చేరాక తన తల్లి నిర్మలాకు జరిగిందంతా చెబుదామనుకున్నాడు తేజ. అప్పటికే ఎవరో సమాచారం చేరవేసినట్లు ఉన్నారు. ఆమె పరుగు పరుగున సుందరమ్మ ఇల్లు చేరింది. కులాలు వేరైనా నిర్మలకి సుందరమ్మకి మధ్య ప్రాణమిచ్చేంత స్నేహముంది. ఒకరి కష్టానికి మరొకరు కన్నీరు పెట్టుకునేంత చిక్కని స్నేహబంధం వారిది. ఈ పెళ్లి తర్వాత కొద్ది రోజులు తన తల్లి దగ్గర ఉండాలనుకున్న తేజ ఆమె స్థిమితంగా లేకపోవడం గమనించాడు. ఎప్పుడు చూసినా నిర్మలాకు ఆ ఇంటి ఆలోచనలే. కొడుకు చేసిన నిర్వాకానికి సుందరమ్మ నలుగురిలోకి రావడం మానేసింది. చుట్టుపక్కల వారితో మాట్లాడడం కూడా తగ్గించేసింది. నిర్మల మాత్రం కూరో పచ్చడో ఇచ్చే వంకతో అప్పుడప్పుడు సుందరమ్మ గారింటికి వెళ్ళి వస్తూ ఉండేది. కొత్త కోడల్ని మనస్ఫూర్తిగా అంగీకరించలేక సుందరమ్మ ఎక్కువ సమయం గదిలోనే గడుపుతోందని తల్లి చెబితే విని చాలా బాధపడ్డాడు తేజ. అక్కడ ఎక్కువ రోజులు ఉండలేక 4 రోజుల తర్వాత తేజ తిరిగి హైదరాబాద్కి ప్రయాణమయ్యాడు. ఇంకా ఉంది చేయి వదలకు నేస్తమా ధారావాహిక రెండో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Mana Telugu kathalu.com visit చేయండి. Thank you.